అలాగే మంచిది.
వాలుగు లాగా
ఈరోజు దీన్ని కాచింది తీసేస్తా.
తీ పుల్ల.
లాగదు లాగనేడు.
ఏముందని లాగుతున్నాడు ఈడు కాదంటే పుల్ల సిక్కితేవారు.
చెప్తున్నా ఉండి ఈసారి
ఇంకేడిచ్చేది నెట్టేస్తే.
చూడు ఎట్ట దిగుతుందో. చూడండి, ఇది పెద్ద గడ్డ వత్తంటే మనకి ఏ చెట్టుకు బాబా దొరికింది ఇది?
ఇల్లు చెట్టు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మళ్ళీ మనం తేనె వేటకు వచ్చాము. మొత్తం ఐదుగురు వచ్చాము ఫ్రెండ్స్, ఇద్దరు గట్టు వెళ్ళారు. ఇవాళ మనకి ఎంత తేనె దొరికిద్దో మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంది కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ తేనె అనేది మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు, వాళ్ళకే ఇస్తున్నాం అనమాట. పార్సల్ మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు కావాల్సితే. మన నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ కూడా ఉండే. అదిగోండి ఫ్రెండ్స్, మన వాళ్ళు అక్కడ ఉన్నారు. అటు ఇద్దరు వెళ్ళారు ఫ్రెండ్స్, అక్కడ ఎదుగుతున్నారు ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు, దావీదును కార్తీక్ వెళ్ళారు. మనం ఇటు వెళ్ళి ఎత్తుకుదాము అంటే ఒకసాట కుదరదు ఫ్రెండ్స్, ఈ అటు ఇటు తిరుగుతూ ఉండాలి చెట్ల అప్పుడే, అప్పుడే మనకి దొరుకుతాయి. ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి కనపడింది మన వాళ్ళకి మళ్ళీ.
రైట్ రారా పెట్టుకుందు.
వస్తున్నా ఫ్రెండ్స్, అదిగోండి అక్కడ ఉంది.
కొత్తగా చూడు, కొత్తగడ్డ చుట్టూ చూసే చల్లగా ఉంది.
ఫ్రెండ్స్ అది కొత్త గడ్డ, తెల్లగా ఉంది చూడండి. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, అంత ఎర్ర కనబడుతుంది తేనె, కొత్తది ఇది.
ఆడిపోతుందిరా.
ఓకే చెదిరింది కారుతుందిరా.
రా, అది చేస్తా.
చెప్పురే చెప్పురు చెప్పులే చూడాడు.
వెళ్దామా?
ఇటు వెళ్దాంరా, ఇటు ఎక్కితే పైకి వెళ్ళిపోతాం రా.
పైకి
దొరికినారు మీకా? ఎక్కడ బావా? ఎర్రా
పుల్ల
లేదులే బాబు.
లేదా? ఫ్రెండ్స్ మనకి ఈ రెండే దొరికినాయి ప్రజెంట్.
ఏతడి తీసారట.
ఇది వేరే పైన ఉంది ఇది
ఇది వేరే. అయ్యా రాజుగారి గొప్పది గారు, రాజుగారు చూసింది
పెద్దదా ఇది?
మన ఇంటికాడ ఇచ్చాము, ఇంటికాడ.
రాజుగారి పని చూసారు నన్ను.
ఆడెదురుగా ఉంది కరా పెద్దదా?
మీ ఎదురు ఇంకోటి ఉంది కదా. ఆడెదురు నన్ను చూసింది.
ఫ్రెండ్స్ ఇది ఎక్కడ ఒకటి కనపడింది మనకి.
ఏం చూస్తున్నారు లేకపోతే ఏం చూస్తా వస్తున్నారు మీరు?
ఈ మీద వల్ల అయితే
ఇది వేరే, ఇది అదొకట, ఇది పైన ఒకటే,
అటు లోపల గూడులో ఉండే ఫ్రెండ్స్, 2 3
పైన ఒకటి ఉంది,
ఆ గంపగా వెనకాల ఒకటే, ఇంకోటి ఉండాలి పైన.
అక్కడ ఒకటి ఉందా లోపల.
ఇంకోటి ఉండాలి పైన అటు.
పైన ఇటురా ఇక్కడ బా, ఈ తెనగలో వస్తే పైన కాబడింది
ఆ మూల ఇంకోటి, ఆ మూల రెండు ఉన్నాయి కదా. అయితే మనం చూసింది అదే రాజుగారు ఎదురుది ఐదే
అగో మట్టగా
ముళ్ళు. అమ్మా
ఫ్రెండ్స్. ఇది మనకి ఇక్కడ చాలా సేపు నుంచి తిరుగుతుంటే ఇది ఒకటి తగిలింది. అటు ఉండి కింద ఉండి అన్నోళ్ళు అటు వెళ్ళారు, వీలు చేస్తున్నారు. ఈ టైం మనోడు ఎతుకుతున్నాడు.
వాళ్ళ పైన మళ్ళీ కనపడుతున్నాయా? కింద ఇది కట్టుకోవాలి, ఇది తెచ్చుకోవాలి. కట్ అయిందా?
అయిపోయింది బా. అటు నుంచి వీలుందా తీస్తాకే?
ఏది?
అది కిందదే
ఇది ఇక్కడ నుంచి చేస్తాను, ఇక్కడ రాదు.
ఎక్కడి నుంచి ఉంది గడ్డ మీద ఈగలు ఫుల్లుగా ఉంది.
బాగుందా? పెద్దదేనా?
పెద్దదా బాగా
పెద్దదేనంటారా?
ఫుల్లుగా ఉందో అసలు ఈగలు పోలేదు.
వస్తాడు ఇప్పుడు వీడియో తీసుకుంటా.
ఫ్రెండ్స్ కొత్త గడ్డి ఇది, బాగుంది నిండుగా. మనకి ఎక్కడ ఒకసారి 3 4 ఉండయి. ఆ పైన ఒకటి ఉంది, ఇది ఇప్పుడు ఒకటి తీసాం కదా, ఇక్కడ ఒకటి, అటు చూసిన ఇంకోటి ఉంది, అటు ఒకటి ఉంది కొత్తది, అది తీద్దాం పెద్దది. నరికే బా,
నరికితే గడ్డ ఊడిపోద్ది.
అంతేనట. నొక్కు తిరిగిపోద్దాం.
తవి కత్తి వెళ్ళిపోయింది చేతి మనకి.
నిన్న తీపోద్ది ఊరికే.
ఇక్కడ వెళ్ళింది. మనలో అయితే తెగవు కానీ చేతులు కాళ్ళు అయితే అవి వెళ్తాయి.
ఫ్రెండ్స్ ఇదిగోండి బకెట్ మొత్తం ఇవ్వ. ఫ్రెండ్స్ ఇవే 3 దొరికినాయి మనకి. ఇంకా అటు తిరుగుదాం, లేపు అటు ఒకటి ఉంది, అటు వెళ్దామా దాని దగ్గరికి.
ఏంది క్లీన్ చేసేది? ఈ షాక్ ఏడ తీసేస్తుందా?
ఫ్రెండ్స్ మనోడు తీసేసాడు చిన్నదే. ఫ్రెండ్స్ అదిగో మళ్ళీ చిన్న తెచ్చాడు, మనోడు పెద్ద తీస్తున్నాడు. ఇక్కడ పెద్దది ఉంది, కింద నుంచి కత్తిలేక ఆగాము. పెద్ద మండ తొక్కేయాలం బా.
షాకిటే షాకిటే
పెట్టలేదా? ఎట్టొస్తాడా?
ఫ్రెండ్స్ అదిగోండి పెద్ద గడ్డ.
కొడతా గీలుందా?
ఫ్రెండ్స్ మనోడు కోసాడు, ఇలా వేసిన చూడండి, మొత్తం వేసింది.
తేనె కదా బాబు,
ఇదే పెద్ద గడ్డ. అక్కడ ఉంటే
అలాగే మంచిది.
బాలుకు లాగా ఉంది.
ఈలోపు దీన్ని కాసిన తీసేస్తా. పక్క పెట్టు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి ఉంది, ఏ చెట్టు తాడి చెట్టుకి అక్కడ ఒకటి ఉంది,
నాకు రెండు
ఇదిగో ఆ ప్లేస్లో ఒకటి ఉంది.
తిరిగి ఇట్లా నడుచుకుంటూ వెళ్ళినావురా కనపాల. దాన్ని చూసి దాయి కూడా ఎక్కడికి వచ్చి అనుమానం వచ్చిందా కూడా చిన్నగా వచ్చి
చదువుకోండి, ఆ తుమ్మ చెట్టుకి ఒకటి ఉంది అది పక్కన అడ్డుగా.
ఏదో ఒకటి ఎరగలాగంట్రా.
ఇప్పుడు ఈ రెండు తీయాలి మనం.
ఇది ఏమో
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కర్ణారికేమో ఆ మట్ట కట్టి కత్తి కట్టి గడక ఎత్త కోద్దాం ఇప్పుడు దాన్ని. గాలి బాగా వేస్తుందిరా.
అప్పుడు దిగుతుందా?
ఇప్పుడు పట్టు
నారాయణ నారాయణ తగ్గింది అప్పుడే. నేనున్నా చూడరు, నారాయణ నారాయణ అంటది.
తాగేసి
అది కూడా తాగి లోపల ఏడా ఉంది కదా, ఆ చెట్ల మీద కన్నా కడతారా.
ఇంకేముంది కానీ ఆడ తుడుతున్నావు. కత్తి జరిగే
మొన్న మనం వచ్చినప్పుడు చూడాల్సింది బాబు.
కాకపోతున్నట్టు.
బాగా వీడియో తీసుకున్నాడు దగ్గర.
దగ్గరికి వచ్చి బయట పడ్డాడు.
కొత్తగా
నన్ను ఎట్లయిపోయామో అలనాడు పడిపోయింది కొండ మొత్తం.
కొండగలు అంటారు, బయట ఎక్కడైనా కలిపితాను. ఎందుకు అయ్యి నైట్ తీయాలి. ఇలా ఊర్లో అసలు తీయకూడదు, మీదకి వచ్చేస్తారు మనల్ని.
ఏం చేయలేరా?
నాకు గుడ్డు కొన్న చూస్తుంది కదా.
చూస్తాడు.
ఈ పరిధిలో కొత్తప్పుడు పేరు పుట్టిన అలానే బా చూడు.
ఎక్కడ బాబు?
పైగా ఎక్కడ కొద్దిగా.
సన్న కొమ్మ ఉంది కదా దానికి. ఎత్తుకో.
ఎత్తుకెళ్ళరా కార్తిక్గా, వాళ్ళు సరిపెట్టుకుని వాట.
మాట కరెక్టనే నాకు ముందే నమ్మకం తెలిసింది. గుర్తుకుగా సరిపోతుందా? ఏగలా.
ఫ్రెండ్స్, ఈ తాడి చెట్లు ఉంది, మనవాడు ఎక్కాడు కోయడానికి. కింద ఉంది, అసలు అది వెళ్ళడానికి దారి లేదు, ఎట్టగొట్ట ఎక్కాడు వీడు.
గుంటూరు పెద్దగా ఉన్నట్టుంది
ఫ్రెండ్స్ అదిగోండి అక్కడ ఉంది తేనె తొట్టు.
నాలుగైదు గంట తినంపు కదా.
మనోడు కోసుకొస్తాడు, కిందకు వచ్చే చూద్దాం ఎంత ఉందో. ఎంత పైన ఉందో లేచినాయా లేచినారు పైకు.
కొండగలేదు కూర్చుంటాం కదా.
ఫ్రెండ్స్ మన వాళ్ళు అంత నీరసం వచ్చి తెక్కరాకం గోళ్ళ పడిపోయారు.
డబ్బులు
తిరిగి తిరిగి 3 అయిపోయింది ఫ్రెండ్స్, ఏం దొరకలేదు. రీ వెళ్ళరా
అరా సరిదిగా
అన్నీ వెళ్తే ఏం చేస్తాం?
అందిస్తాడు.
వెళ్ళరా, కోసి కిందకి వెళ్ళండి ఒకడు.
తాగేస్తాడు కాగమ్మోళ్ళు.
నా స్వామి చచ్చిందాక కాసేవారా తాగేసిన మొత్తం. ఫ్రెండ్స్ మనోడు ఎంత కష్టపడి తీసినా మొత్తం తాగేసినాయి అంట దాంట్లో.
పొలం చెప్తావా?
అదేనా
అదే
అదేనా
ఏంట్రా అంతగా అడ్డం కదా ఇటురా
సరే కొమ్మక్కుంది మరి తీయట్లేదు, నీట్గా కాపాడుతుంది.
అబ్బో తీరా కట్టిపెట్టింది చూడరా, కాలిపోతున్నా తిప్పుడా
బకెట్ తీర మోతాద్దా.
అది బకెట్ ఎత్తురా.
ఫ్రెండ్స్ ఎందుకంటే మనోడు అంత కష్టపడి తీస్తే ఇది వచ్చింది.
చేస్తాం ఆగిరా బాబు, ఓ లాక్కుంటావు కొయ్యి బాగా పుల్లా
కాడిపోతుంది నీ గుడి చెట్టు మోహన్ ఎలా
ఏడగా బండిలో ఉంది కదా.
కొయ్య వసలేదులేరా పక్కన ఇట్టించారా పడిపోద్ది దాంట్లోనా కర్రలైపోయి
ఆ మూల పట్టు ఎందుకు గూడు కూడా వేద్దాం. తిప్పరా సరిపోయిందా? కారిద్ది కకృతికి పైకి పట్టుకుంటున్నాడు. ఇంకా కారిద్ది ఇంకా కారిద్ది అని. ఏ పుల్ల
లాగదు లాగనేడు.
ఏముందని లాగుతున్నాడు ఈడు కాదంటే పుల్ల చిక్కితేవారు కకృతి అయినా
ఎట్టుందిరా
ఏముంది దీంట్లో? ఎట్లా ఉంటే పుల్ల ఇచ్చి ఎట్లా ఉందిరా అంటే
కొద్దంటే అట్టు పెట్టచ్చు కదా, వత్త లాగిపోతానా.
పుల్ల కూడా చెక్కేసాడు ఆఖరికి చెక్కేసాడు.
10 కానీ 10 రూపాయలు.
అది కాదు వచ్చింది నీకు చెప్పింది.
కష్టపడి తీస్తే కొంచెం వచ్చింది. ఫ్రెండ్స్ ఇప్పుడే మన షాప్ కాడికి వచ్చాము.
50 రూపాయలు కట్టిగా
ఏంటో ఉందిరా
ఫ్రెండ్స్ ఇవాళ అలా తిరిగితే మనకి ఇదే దొరికింది. ఇప్పుడు మన షాప్ కాడికి వచ్చాము, దీన్ని పిండుదాం ఫ్రెండ్స్. ఇది
పట్టు పట్టుగా ఉందిరా తేనె
మామూలుగా మంచి కొత్త తేనె,
నెంబర్ 1 ఉంది.
ఇది పాతదని అనుకుంటా, కొత్త తేనెలు ఎక్కువ దొరికినాయి వాళ్ళు.
ఇది కొత్తగడ్డ బాగా పాతగా కాపాడుతున్నా పద్దనా?
ఎత్తగా
ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తం కోసేస్తున్నాం ఇప్పుడు. మొత్తం తీసాం కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేస్తంటే తీసాము. మామూలుగా లేదు.
అంటే ఏముందా
ఫోన్ చేస్తే కలుగుతలేదంటే ఆ సిమ్లో బ్యాలెన్స్ లేదురా.
మూల కొత్త
ఫ్రెండ్స్ ఇది కొత్త గడ్డ, ఇది ఈ చెట్టు కదరా, తొమ్మిది కర్రేపాకు చెట్టు లాగా ఉందా,
వస్తున్నానండి.
నేరేడు చెట్టు. చూడండి ఎట్లా ఉందో తేనె. చెప్తున్నా ఉండి ఈసారి
ఇంకేడిచ్చేది నెట్టయితే
చూడు ఎట్లా దిగుతుందో. ఫ్రెండ్స్ చూడండి తేనె, ఇది పాత తేనె ఎంత నల్లగా ఉందో.
వస్తాడా?
పిండితే ఇది కొంచెం వచ్చింది, ఇంకో 2 కండ్లు ఉండే ఫ్రెండ్స్. అది దీన్ని అయితే ఇదే వచ్చింది,
చాలా ఉంది తింటే
ఏమన్నా చేపలు అట్లాంటివి కానీ రాగేళ్ళు బొచ్చు కట్టుకుంటారు. ఎక్కడ
ఇది వచ్చింది దీనికి. చూడండి ఇది పెద్ద గడ్డ వత్తంటే మనకి ఏ చెట్టుకు బాబా దొరికింది ఇది?
నిన్న గడ్డలో నెంబర్ వన్ ఉన్నారు బాబు.
గడ్డలు తాగేస్తున్నాయి. నిన్నటి అయితే ఎక్కువ తుమ్మ చెట్టు తీసాం కాడ ఆ దగ్గరికి వెళ్ళి.
కొత్త గడ్డ
ఇది కొత్త గడ్డ ఫ్రెండ్స్. మనం మొత్తం అయిపోయింది ఇక.
దూరమాక పొరపాటు
దీన్ని కూడా పిండుదాం, ఎంత అయిద్దో. ఇది వచ్చే సగం.
పిండి అవసరం లేక అదే గడిపోతాయి.
రేటు పోతుందిరా.
బయటికి పోతుంది.
ఎవరు
అర్రే
వసంతం
ఆమదం లాగుందిరా,
ఆమ్దం
లావదాం సేమ ఆమదం. అసలు దొరకలేదు సురేష్ వాళ్ళ.
అదేనా ఎంత తిరిగితే దొరికింది ఇదేనా?
ఒకళ్ళకి నీరసాలు వచ్చేసి 3 అయిపోయింది. 3 అయినా కానీ కేజీ అయిద్దాం, ఇది కేజీన్నర అట్లా అయిద్దాం. కేజీన్నర కూడా కష్టమే ఫ్రెండ్స్. ఇదే మొత్తం అయిపోయింది, పిండేసాము. పోయి
70 అయితే అంతరా?
లేపరా
70 నిండిపో,
ఏడే ఉన్నాడు మేస్త్రి.
పట్టలేదా పెయింట్ ఇవాళ వాన పడుతుందిగా.
వాన పడుతుంది,
పట్టారా చేపలు?
లాగాడు లాగాడు.
70 నిండిపోయి చేస్తా. రాజగిరి భయం కదా దూరంగా.
కేజీన్నర ఐదులేరా.
అర పైన వచ్చింది ఇది.
అరే పైన వచ్చింది.
ఫ్రెండ్స్, మనం పొద్దున్నుంచి తిరిగితే ఇదే దొరికింది ఫ్రెండ్స్. అది చూపి మొత్తం వచ్చేసి కేజీన్నర అలా అవుతుందాం ఫ్రెండ్స్. ఇది మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు, వాళ్ళకి కాల్ చేసి ఇది ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. మీకు కూడా కావాల్సితే కనుక మన నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాల్ చేయండి, తేనిద్దాం మనం ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో, మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళని చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇది ఒరిజినల్ తేనె, చూశారు ఎలా ఉందో, ప్యూర్ honey. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.